వాటర్.
ఏం చేస్తున్నావు?
వాటర్.
ఎవరికి?
నీకి.
ఏంటికి?
ఎందుకో.
ఎందుకు? ఏడ పెడతావు? ఆడ పెడతావా? ఆడ ఉందేమో, డాడీకి తెచ్చి పెడతావు.
ఆగు.
కాగినాయి అమ్మ నీళ్ళు?
కాగినాయా?
మీదేసి లేసి నీళ్ళు పెడుతుంది కదా మీదేసి అని మీద వేసి. ఓయ్, కాగినావా నీళ్ళు? కాగినాయా? కాగలేవా? ఏమేమి వేస్తున్నావు?
Welcome to channel.
అనమ్మా.
Hi friends.
గిలాసులో చేతులు పెట్టకూడదట వచ్చి. ఏమేస్తావు నీళ్ళు?
నీళ్ళు వేస్తా, ఉప్పు వేస్తా, చక్కెర వేస్తా.
బంద్ చేస్తారా అమ్మా?
కాలేదప్పా, బాగా
కాదు, నువ్వు నువ్వు కాదు.
నాకున్నా అబ్బా కాలేదు.
ఎవరు, నువ్వు డాడీ చేస్తున్నారా?
చల్ల చేసాం జరమా.
చల్లగా గాని మీద వేసి కాలుతాయి.
హాయ్ ఫ్రెండ్స్, welcome. వెనక్కి నీకి కప్పు నొప్పేస్తున్నాకి అమ్మ కోసము. నాకు కూడా కడుపు.
హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఇదైతే ఉదయం తీసింది. ఇందాక మా అమ్మాయి మాట్లాడింది అయితే అది రాత్రి తీసిన వీడియో. నా కోసం కడుపు నొస్తుందని అయితే తనని వాటర్ తీసుకొని వేడి నీళ్ళు అయితే పెట్టింది. ఇక్కడైతే కసువు బండి వచ్చింది, చెత్త బండి. అది అక్కడ ఉంది, ఇంక అక్కడే ఉంటుంది కానీ ఇటు వరకు రాదు, ఎందుకు ఏమో. వీడియో అయితే కొద్దిగా తీసినాను. ఇప్పుడు అక్కడికి వెళ్ళి అయితే వేసి వచ్చినాను.
ఏయ్
ఏమి ఇచ్చినది పెద్దమ్మా?
కేకు.
కేకా? ఎందుకు
ఎందుకో.
కేక్ ఇచ్చిందా?
వెనక్కి వేసింది.
టైం 9 అవుతుంది. మా పిల్లలు ఇప్పుడు లేచినారు. ఈరోజు సండేని. మా పిల్లల కోసం పూరి చట్నీ చేస్తున్నా. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు కోద్దాము.
కారం కారం ఉంది మా అమ్మకి. ఆడ కుక్కలు ఆడ.
పల్లి చట్నీ చేస్తా.
చట్నీ పూరితోటి వేరే చట్నీ. మెషిన్ నువ్వేం చేస్తున్నావు?
పొట్టు తీస్తున్నా.
మళ్ళా బెసలు తిక్కుతాడు నేను. మళ్ళా ఎప్పుడు తిక్కుతావు అంటున్నా.
అమ్మ చేసినప్పుడు తిక్కుతా.
అమ్మ ఓకే ఓకే.
గర్ల్ని పని చేయాలా?
పని చేయాలి కళ్ళు.
రేపు స్కూల్కి పోతాము. రేపు దోశలు వేస్తా, స్కూల్ తీసుకొని పోదు, సరేనా?
స్కూల్ తీసుకొని పోతాం. అమ్మ, నువ్వేం చేస్తున్నావు? కట్ చేస్తున్నావా?
ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నా. అయితే బొంబాయి చట్నీ కోసం గిన్నె పెట్టేస్తున్నా. పెట్టేసి ఇక్కడ బుడలిత్తనాల చట్నీ చేద్దామని బాల పెడుతున్నా. ఇందులో బుడలిత్తనాలు అయితే ఇందులో నూనె వేసేసి చేస్తాం. కొద్దిగా పైన వేసిన మెంతం ఆకైతే వేసిన దీంట్లో. ఇక్కడ పల్లీలు చట్నీకి కొన్ని మా పిల్లల కోసం.
పొదుగుగా ఈ నుంచి మాడు వరకు వస్తుంది.
గడ్డం కదా.
ఇదిగో పచ్చిమిరపకాయలు, పిండి మిగిలిన
దోశలు చేయాలి.
ఎంత మిగిలి?
52 రూపాయలు ఉంది.
పేనుంది దానిలో. వేసుకో. పేనుంది.
జిత్తు ఒరే సెల్లుడ కింద ఉంది నాడ ఆ మూలకి ఆడ అబ్బ పెట్టుకున్నా కాడ, అబ్బ పెట్టుకున్నా కాడ. ఈరోజు నిన్ను చూస్తే ఇంకా కొంచెం చూస్తుంది. అట్లే ఉండాల్సింది. అదే వారం రోజులు నేను కష్టంగా నేర్చుకున్నాను. సెల్లు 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 ఏం మీరు తమాషా చేస్తున్నారా? ఏమన్నా
నువ్వు పైన చెప్తున్నావు.
జర పక్క జర.
చెరుకు మళ్ళా.
ఆడే ఉంటుంది అట్లా.
నేనేమో తిన్నాను.
ఏం తినవు?
బుడ్డలు తింటా.
ముంబై చెల్లం.
ఎందుకు? ఏమన్నావు?
సైడ్ కూర్చున్నాను తీస్తు నువ్వు.
కనిపిస్తలేదా అమ్మ ఇప్పుడు?
పోయి ముఖం కడుక్కో అక్కడ.
అయిపో.
ఇదా?
మంచి డాడీ చల్లగా
ముందు
ఆ డాడీ కూర్చో బయట.
బంద్ చేసిన రేడియో.
బంజే ఎవడతావు నువ్వు? అదే చూడచ్చు, నాకు సరిపోతుంది తినేది.
ఏం చేస్తావమ్మా? అమ్మ ఏం చేస్తావమ్మా? అమ్మ ఏం చేస్తావమ్మా? ఏం చేస్తావు?
పూరి చేస్తామా? పూరి పిండి కలుపుతున్నా.
ఊకే ఉండు నాన్న.
ఎన్ని తింటే మీద వేసిన పూరీలు?
నా మూడి నాది పూలు పూరి అవి బుడ్డలు. డాడీ కొత్త.
ఫేస్ వాష్ అయిపోయినా నీది.
ఏ అప్పుడే దిక్కులేదు, అప్పుడే ఇప్పుడు.
వాటర్ తాగుపో ఫస్ట్. వాటర్ తాగు.
అవునా? వాటి దాయి.
నువ్వు కూర్చో, స్ట్రైట్ కూర్చో, పురుగులక్కనే కూర్చో.
వాటర్ తాగు.
పల్లీలు బెల్లం.
బాగి.
అది ప్లేట్ వీడియో తీసుకుని పెడతాను.
ఇదే పెద్ద ప్లేటా? వాటర్ పట్టి my, water పట్టి. పడ మంచం మీద కూర్చో. నీ పురుగు పురుగు తేవతే.
బాయ్.
ఇంగో. ఆ? ఉండు ఉండు. కవర్లే, ఆ కవర్ వేసానా దాంట్లో. తే తే.
కొంచెం కొంచెం తేవాలా? కొంచెం కొంచెం.
కూర్చో, మన సైడ్ కూర్చో. ఇది వెనకది వెయ్యి.
ఏంటి?
బెల్లం తినాలా? ఆ? ఆ? తినాలా? వద్దా? సబాకే. అయిపోయి.
ఉమ్. మిరపకాయ.
అడిగేంది సీమనే ఏంది? బొద్దింక కదా.
ఇదే మన.
అవు. దీంట్లోకి అవలా దాంట్లోకేనా?
అవు ఇంకా.
ఏయ్ కొన్ని.
ఇవన్నీ దాంట్లో.
ఏం దాంచేది?
ఇంకా బెల్లం, ఇంకా బెల్లం ఇంత తీసుకుని నేను.
బెల్లం పట్టుకో చేత, ఓ చేత బుడలు నోట్లో వేసుకొని తిను.
ఇప్పుడు నేను తింటే
ఇటునా?
దాన్ని పలగొట్టు మే ఆ పిల్లలు దావలా ఒకటి.
పట్టు. అదా ఆ కవర్లో పెట్టి దంచు ఆడ డాడీకి.
ఏంది? బద్దకు కాదమ్మా. మా, చిన్నది.
ఓ ఇట ఇంత తీసుకొని కొంచెం బెల్లం తీసుకొని తినాల ఇట. మంగాడు నువ్వు.
నీ పూరీలు కాలుతూ చిన్నగా దిక్కిస్తా.
నువ్వు నాన్న పిండి.
ఏ నా నీళ్ళేం అవసరం లేదు.
అమ్మా, బెల్లం ముద్ద బెల్లం తినరాదమ్మా. ఏం తింటారు తినాలి.
నువ్వు ఆడ ఎందుకు పెట్టుకుంటున్నావు? అంటే కవర్తో తిన్నావు.
మళ్ళీ.
అవి కాలుస్తప్పుడు కొంచెం ఉప్పు దాంట్లో నూనెలో.
నా దాంట్లో.
నూనెలో పీల్చుకున్నప్పుడు రేపు.
నేను బయట తింటాం బయట.
అంటే గుచ్చుకున్నాను చేస్తాడా మా తమ్మిన కూర్చుంది.
మంచం మీద కూర్చోండి, మంచం మీద కూర్చోండి పో. అప్పుడు గుర్ర జ్యోతి.
నిన్ను.
మరి సొట్టా పట్టుకుంటావు.
చెత్త పట్టుకున్నాం.
దీంట్లో ఆ పిల్లలకి దీంట్లో కొన్ని.
అదే.
వెయ్యి. ఇంకా పైకే కట్టు. కూర్చోపో మంచం మీద కూర్చో. నేను బ్రష్ చేసేస్తానా మరి?
అక్కడ టమటా.
చట్నీ.
బెల్లం తింటే ఉత్త బెల్లం.
తినేటప్పుడు మిక్సీ పట్టుకొని ఇంకా తిరువాతలే చట్నీ ఇంకా.
ఉంటుందా? మొదటి రోజు పూరీలు పల్లి.
అమ్మా, నేను చేసింది.
ఆ?
గట్టిగా అమ్మ, నీళ్ళు నీళ్ళు.
నీళ్ళు తాగకూడదు.
నీకు కారం అవుతుందా?
ఆ, కారం అవుతుందా రవి? తిను, ఒక తిను.
అమ్మా.
పొద్దున్న.
పంప.
ఏ, నువ్వెక్కడమ్మా కరా?
అరకుల అది.
చూడు చూడు, అట్లా అట్లా తీయకూడదు.
పూరి మ్యాన్.
కాదు. మా ఆయన అదో ఇప్పుడే చేసినాం పూరీలు. మా ఆయన కాల్చినాడు. మా ఆయన food ఛాలెంజ్ కోసం పూరీలు అయితే సెట్ చేసుకున్నాడు. ఎన్ని పూరీలు పెట్టుకున్నాడు?
15 పూరీలు.
తినేస్తావా? ఆ?
తింటా.
పూరీలు food ఛాలెంజ్ అయితే తన ఛానల్లో ఉంటుంది, చూద్దురు. తన ఛానల్ పేరు వచ్చేసి, నీ ఛానల్ పేరు ఏం పేరు?
నరసింహ food.
అంతేనా?
అంతే. ఇది నా ఫోన్, ఇది జిత్తి.
అంటే నీ ఛానల్ పేరు నీకే గుర్తు లేకటట.
నరసింహ కరెక్టే.
పానీపూరి కాదమ్మా అది, ఉత్త పూరి. బొంబాయి చట్నీ పానీపూరి.
బొమ్మ చచ్చి.
ఏం పేరు చెప్పు, ఛానల్ పేరు.
ఏమమ్మా? Narasimha food funny shorts.
Narasimha food funny షార్టా?
Shorts.
Shorts. అదే చూడండి ఛానల్ పేరు. తింటాడో లేదో ఆ ఛానల్లో చూడండి. ఇప్పుడైతే ఛాలెంజ్ పెట్టుకుంటాడు తన మొబైల్లో. నేనైతే వీడియో తీస్తా. చిన్న పూరీలు 4 పూరీలు అయితే ఒక నువ్వు ఎట్లా తింటే 15 పూరీలు
ఛాలెంజ్ గిఫ్ట్ ఇస్తున్నావు కదా, అందుకని గిఫ్ట్ కోసమన్నా కానీ ఛాలెంజ్లో గెలిచాలి కదా.
గెలిచినావా?
నీకి నీకి.
ఈ ఉప్పు పడింది దీంట్లో. పిల్లల కోసం అయితే చుట్టలు చేస్తున్నాం మేము. చుట్టలు నూనె కాకుండా ఉండాలంటే నోట్లో నీళ్ళు పోసుకొని దాంట్లో నూనె పోయాలంటే ఆహా. ఆహా.
ఆ నీళ్ళు ఏం చేయాలి?
మింగితి.
మింగాలనా?
ఆవిడ చెప్పింది, ఆయనతోనే చెప్పింది. ఆవిడ దీర్ఘంగా నీళ్ళు పోసుకొని నోట్లో పెట్టి నూనె పోయాలా, ఈ గిలాసు నీళ్ళు పొయ్యి చుట్టూ తిప్పి పొయ్యి గడ్డకు పెట్టాలా అనింది. పెడదాం మనం.
ఆ మూలకి ఇటు, ఆ మూలకి.
పెట్టినాను. మా చుట్టాలు వత్తు నువ్వు కాలుస్తా. అన్నం మొన్న వేసినాను, మిరియాల చారు పెట్టినాను. ఇప్పుడైతే చుట్టాలకి పిండి పిసుకుందాము. టైం 7:30 అవుతుంది. ఆ టైం అవుతుంది. ఇదేమో చిట్టులు పెడుతుంది వంట. మెత్తగా కలిపినావు సరిపోతుంది. ముద్దలు ముద్దలు చేసుకో, ఫాస్ట్ ఫాస్ట్ దాంట్లో పెట్టుకుని అవుతుంది. సర్ఫ్ అయితే అంత వస్తుంది, దిగుతుందో లేదో. నువ్వు లేచినావా? ఏ టైం అవుతుందో. మొన్న మీ అమ్మకి అది ఇచ్చింటి, ఇట్ట వస్తుంది అలా కొంచెం పిండికి ఏమి పెట్టినాము, ఎక్కడికి రానే రాదు. అట్టే వచ్చింది, తడి తడి వేసి వచ్చింది. ఇంకా సరిగానే రాలే, పెద్దగా వచ్చినాయి. గట్టిగా ఉందే.
బంజీ బంజీ బంజీ.
చిన్నది ఉండే కదా దీంట్లోన పుల్లలది.
మరంత ఫుల్ ఏం చేస్తావు? చిన్న బొర్రలు.
ఈ సన్నది కాదు, ఇన్ని బొర్రలు కాకుండా సన్నగా 3-4 బొర్రలు ఉండేది.
యాలేదే ఉంది కడిగి వేసిన దాంట్లో
కింది కట్ట లోపలికి కానీ ఫస్ట్, లావు కట్ట లోపలికి కానీ, లావుది కిందిది.
బై.
వా, నువ్వు అది పక్క పెట్టు అక్కడ.
ఏది చుట్టలు వచ్చి ఎటు వచ్చినా ఏం కాదు కానీ కరం కరం అనాలి. మొన్నటి బాలే కాదు ఏం పెట్టారు
ఇది చిన్నగా ఉంది, ఎక్కడ పెట్టినావు?
దాంట్లో నుంచి వచ్చి ఇందాక కడిగి పెట్టినావు. అదే లాస్ట్ ఉంది మరి చిన్నగా అది కారపూస వేస్తుంది చూడు.
ఇటువంటిది ఉండాలి ఇంకోటి.
ఎటువంటిది? పూలదే
పూలది కాదు, సన్నది 3 బొక్కలు ఉండాలి.
ఎటువంటిది? లేవా అవన్నీ ఉండేది. ఎనిక.
నువ్వు అది హ్యాండిల్ అక్కడ పెట్టుకోబ్బా.
యాది ఇదే?
అక్కడ
ఇది ఇక్కడ వస్తుంది మళ్ళా.
ఇది ఇక్కడ నువ్వు ఇక్కడ నుంచి భీమ్ అక్కడ కూడా వేసిన రోడ్డుకి, భీమ్ అక్కడ కూడా వేసింది ఇంటికి
ఎరిగిందే
ముగ్గులు.
ఇప్పుడు మొన్ననా? ఫస్ట్ మీ అమ్మ వేసింది.
సట్టుకుందా అట్టందా.
అటు ఇటు నుంచి ఆడ వరకు పెద్ద పెద్ద ఆకులు.
ఆయమ్మకు వచ్చి.
ఇప్పుడు చేసినది అయిపోయింది. ఇవి ఉన్నాయి బాక్స్కి దానికి. జర్ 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 సగం తెచ్చినావు లేదా? ఒక కట్ట తీసుకురా నీళ్ళు కాదు. అంత నూనె దీంట్లో పోసి పెట్టిన. తిన్నావా కదా?
తర్వాత తిన్నాం.
తర్వాతకి ఎప్పుడు
కొంచెం తెలీదు.
కట్ట తీసుకురా పడవటి కట్ట తేపో.
పట్టనా?